మనం అనుదినము ప్రార్థన చేస్తూ ఉంటే అనుదినము ఆయన మన భారాలు భరిస్తూ ఉంటాడు. Praise the lord. దేవుని బిడ్డ, ప్రార్థించడం మానొద్దు, స్తుతించడం మానొద్దు, వాక్యం వినడం మానొద్దు, వాక్యం ధ్యానించడం మానొద్దు. అప్పుడు అనుదినం నీ భారాన్నంతా ఆయన మోస్తాడు. ఈరోజు ఏ అబ్బా ఈ భారం నేను మోయలేకపోతున్నా అని అంటావా? వెంటనే నీ భారాన్ని ఆయన తన భుజాల మీద ఎత్తుకుంటాడు. ఎవరి భారాన్ని? అనుదినం ఆయన గడప యొద్ద కనిపెట్టే వారి భారాన్ని, నీ ఇబ్బందిని, నీ బాధను, నీ భారాన్ని ఆయన మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, నిశ్చింతగా నీవు బ్రతకొచ్చు. ఎప్పుడు? అనుదినం దేవుని సన్నిధిలో నీవు మోకరించి ప్రార్థించి స్తుతించి ఉపదేశాన్ని విన్నప్పుడు. Praise the lord. వింటున్నావా? ఉదయకాలపు వర్తమానాలు వింటున్నావా? బైబిల్ స్టడీ వర్తమానాలు వింటున్నావా? మంగళవారపు వర్తమానాలు వింటున్నావా? శనివారపు ఉపవాస ప్రార్థన వర్తమానాలు వింటున్నావా? ఆదివారపు వర్తమానాలు వింటున్నావా? దేవుని బిడ్డ, విను, విను, విను. ఎందుకో తెలుసా? నీవు అలా వింటూ ఉంటే నీ భారాలన్నీ ఆయన మోస్తాడు. ఆర్థిక భారమా? ఆయనే మోస్తాడు. అనారోగ్య భారమా? ఆయనే మోస్తాడు. నిందలనే భారమా? మోస్తాడు. మానసిక వేదన, దుఃఖమా? ఆయన మోస్తారు. ఆయన చెప్పారు మోస్తానని, ఖచ్చితంగా మోస్తారు. అనుదినం ఆయన గడప యొద్ద కనిపించు. Praise the Lord.